హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మనం Toyota లోని Prado అనే వెహికల్ అయితే చూద్దాము. Land cruiser Prado అని కూడా అంటారు దీన్ని. సో ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసరికి అప్రాక్సిమేట్గా Oman లో ముప్పై వేల ఒమాని రియాల్స్ అయితే ఉంటుంది. దీంట్లో కొన్ని రకాలు ఉంటాయి, అంటే టాప్ వేరియంట్, సెకండ్ వేరియంట్ ఇట్లాగా. సో అక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది సెకండ్ వేరియంట్ అనుకుంటా వెహికల్. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి అప్రాక్సిమేట్గా ఇరవై ఐదు వేలు అయితే పడుతుంది. దీని ప్రైస్ వచ్చి ఒక ఐదు వేలు ఎక్స్ట్రా అయితే ఉంటుంది, ముప్పై వేలు రియాల్స్ అట్లా అయితే ఉండి ఉన్న దీని ప్రైజు. సో ఈ వెహికల్ బిఫోర్ అయితే చాలా హెవీగా ఉండేదండి, ఇది చాలా పెద్ద సైజ్ అయితే చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడైతే సైజ్ కొంచెం తగ్గించారు వెహికల్. అలాగే దీని ఇంజన్ సైజ్ వచ్చేసరికి two point four turbo engine అనమాట, మీరు చూడొచ్చు ఎస్యూవి. అలాగే ten point six kilometer per litre petrol అయితే వస్తుంది మనకి. చూద్దాం ఎలా ఉంది ఏంటి అని చెప్పి. దాని తర్వాత మనం ఇంటీరియర్కి వెళ్ళి ఇంటీరియర్ గురించి మనం మాట్లాడుకుందాం. సో మీరు ఇక్కడ చూడొచ్చు, Toyota Land Cruiser Prado అని అయితే ఉంది. సో ఇది ఈ కలర్ చాలా బాగుంది కదండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. బ్లాక్ అండ్ ఇదేదో కలర్, మరి దీన్ని ఏమంటారో తెలీదు. బ్యాక్ సైడ్ సెన్సార్స్ కానీ, దీని ఎగ్జాస్ట్లు ఎన్ని ఉన్నాయి బ్యాక్ సైడ్ కింద ఒక్క ఎగ్జాస్టే ఉంది మాట, చివరైతే ఉంది. సో ఇది ఎలా ఉందంటే చిన్న సైజు డిఫెండర్లా ఉంది మాట మనకి, ల్యాండ్ రోవర్ టైప్ ఆఫ్ మోడల్లో దించారు దీన్ని. ముప్పై వేల riyals compare to the Defenders వాటితో పోల్చుకుంటే చాలా తక్కువే ప్రైజు. సో ఇది వెహికల్ అయితే కనుక చాలా సాలిడ్గా ఉంటుందండి. Made in Japan, Japanese vehicles ఇవన్నీ కూడా జపాన్ నుంచి వస్తాయి కాబట్టి చాలా స్ట్రాంగ్ బిల్ట్ క్వాలిటీ కానీ వెహికల్ చాలా బాగుంటాయి. సో పదండి లోపలికి వెళ్దాం, లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా మనం చూద్దాం. సో పైన వచ్చేసరికి రూఫ్ వాళ్ళు వైట్ కలర్ ఇచ్చారు. సో డ్యూయల్ టోన్ వెహికల్స్ మాట ఇవి. ఇదొక ఇక్కడ ఒక కలరు, ఇక్కడ ఒక కలరు. సో కంపేర్ చేసుకుంటే ఇంకో కలర్ కూడా మిక్స్ అయింది, బ్లాక్ కలర్ కూడా మధ్యలో వాళ్ళు ఫినిషింగ్ కోసం. ఇకపోతే ఇంటీరియర్ విషయం చూస్తే కనుక బ్లాక్ కలర్ ప్లస్ ఇక్కడ ఏంటంటే మెరూన్ టైప్ ఆఫ్ కలర్ ఇచ్చారు, లెదర్ టైప్ ఆఫ్ డిజైన్ చాలా బాగుంది. సో ఇక్కడ మీకు చూడొచ్చు కంట్రోల్స్, అలాగే సేవ్ చేసుకునే ఆప్షన్స్ మన. సో ఇది అండి వెహికల్. ఇదైతే లెదర్ స్టీరింగ్ చూసారుగా, సాలిడ్గా ఉంది, బాగుంది. Toyota వెహికల్స్లో ఒక బ్యూటీ ఏంటంటేనండి, Gulf కంట్రీస్లో ఎందుకు మీరు Toyota వెహికల్స్ ఎక్కువ కనబడతాయి అంటే వీటికి చాలా ఎక్కువ మన్నికైతే ఉంటుందండి. అంటే ఇప్పుడు డాష్ బోర్డ్ ఏదైతే ఉందో ఈ Gulf కంట్రీస్లోని జనరల్గా other type other type of బ్రాండ్స్కి cracks వచ్చేస్తాయి అన్నమాట ఇక్కడ ఉన్న ఎండలకి. కానీ జపనీస్ వాళ్ళు ఒక్కళ్ళకే సాధ్యమైందన్నమాట ఈ వెహికల్స్కి డాష్ బోర్డ్ క్రాక్ రాకుండా ఎంత ఎండలో అంటే ఇక్కడ అప్రాక్సిమేట్గా నార్మల్గా అయితే ఫార్టీ ఫైవ్ ఉంటుంది, వెహికల్ పార్క్ చేస్తే ఆటోమేటిక్గా అరౌండ్ ఫిఫ్టీ డిగ్రీస్కి వెళ్ళిపోతుంది కదా. సో ఆ టెంపరేచర్ని తట్టుకుని లోపల ఇవన్నీ కూడా సస్టైన్ అవుతాయి అన్నమాట. అది దీంట్లో ఉన్న బ్యూటీ. అలాగే ఇక్కడ వచ్చేసరికి మీరు పుష్ స్టార్ట్ బటన్ చూడొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్టీరింగ్ మీద ఉన్న కంట్రోల్స్ చూడొచ్చు, రాడార్ ఫంక్షన్స్ కానీ అన్నీ ఇచ్చారండి వీళ్ళు, lane departure, okay. So volume controls ఇవి. ఇది లోపల వచ్చేసరికి మన స్క్రీన్లో ఉన్న దీన్ని ఇక్కడి నుంచి మార్చుకునే దానికి ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా క్యూట్గా అయితే ఉంది వెహికల్. కానీ ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు కదా.
సో ఇక్కడ మీరు మోడ్స్ చూడొచ్చు, అంటే మన టెరైన్స్ని మార్చుకోవచ్చు కదా. మరి ఫోర్ వీల్, ఇది ఫోర్ వీల్ డ్రైవ్ కాబట్టి మనకు నచ్చిన మోడ్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అట్లాగే ఇక్కడ ఏంటంటే మనకి కెమెరాస్, దీనికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కాబట్టి దాన్ని ప్రెస్ చేసుకుంటే కెమెరాస్ చేంజ్ అవుతాయి. దీంట్లో అయితే ఇచ్చారు ఇక్కడ థండర్ బోల్ట్స్, అదే ఈ మన ఇప్పుడు వచ్చిందంతా టెక్నాలజీ కదా, మరి వాళ్ళ కోసం ఈ థండర్ బోల్ట్ ఫెసిలిటీ, అట్లాగే హెచ్డిఎంఐ సేమ్ ఇదా ఇదే విధంగా మనకి ఫార్చునర్లో కూడా ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన India లో వాళ్ళకి ఫార్చునర్ ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి అదైతే చాలా బాగుంటుంది. అట్లాగే గేర్ ఆటోమేటిక్, అట్లాగే ఇక్కడ చూసారా మీరు ఇది parking brake, hold. Next one వచ్చేసరికి four wheel drive functions. So ఇదేంటంటే సెంట్రల్ డిఫరెన్షియల్ లాక్ అంటారు, ఇది రేర్ డిఫరెన్షియల్ లాక్ అంటారు. అట్లాగే ఇది ఫోర్ వీల్ డ్రైవ్ అన్నమాట, హెచ్ ఫోర్లో వెళ్ళాలా, ఎల్ ఎల్ ఫోర్లో వెళ్ళాలా అని చెప్పి. సో ఇవన్నీ. సో ఇక్కడైతే బాగుంది కదా, కప్ హోల్డర్స్ ఇక్కడ ఇచ్చారు. ఇది వచ్చేసరికి wireless charging, wireless charging option ఇక్కడ ప్రొవైడ్ చేశారు మనకి. సో స్పేస్ అయితే చాలా బాగుంది. అట్లాగే మనకి పైన చూద్దాం, పైన వచ్చేసరికి సన్ రూఫ్, ఇది కూడా యాక్చువల్గా బ్లాక్ కలరు ఈ వెహికల్కి. అదే ఆ వైట్ కలర్ వెహికల్స్లో చూసుకుంటే కనుక మనకి బ్రౌన్ కలర్ ఇంటీరియర్ ఇచ్చారన్నమాట. సో ఇక్కడే మీరు చూసారు కదా, ఈ పెద్ద సెట్టింగ్ అంతా ఉంది కదా, ఇదంతా రాడార్ ఉందన్నమాట ఫ్రంట్ మనకి. సో ఇవి దీంట్లో ఉన్న ఫర్దర్ స్విచ్చెస్ ఏవో ఇచ్చారు మనకి, డోర్ కానీ లైట్స్ కానీ. ఒక చలో మనకి అలాగే కూలింగ్ బాక్స్ చూపిస్తాను నేను మీకు. ఇది వచ్చేసరికి కూల్ బాక్స్ అండి ఇది. సో చూసారు కదా, కూల్ బాక్స్ అని ఉంది. సో మనకి రిఫ్రిజిరేటర్ లాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ల్యాండ్ క్రూజర్ అని చెప్పి బ్రాండింగ్ కూడా వాళ్ళు రాశారు. సో మనం బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి అసలు ఎలా ఉంది స్పేసింగ్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, సో ఇక్కడేవో కొన్ని ఫర్దర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇవి కూడా మీరు గమనించవచ్చు. ఇది పార్కింగ్ సెన్సర్, మనం ఆప్షన్ కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఇది రేర్ బూట్ ఆప్షను, మనం బూట్ ఓపెన్ చేసుకోవాలంటే దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇది టెలో టెలిస్కోపిక్ స్టీరింగ్, అంటే మనం స్టీరింగ్ని పైకి కిందకి ఎట్లా కావాలంటే అట్లాగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఇదేంటో బాక్స్లా ఉంది, కానీ ఇదైతే బాక్స్ అయితే కాదు, ఇది డిజైన్ అలా ఇచ్చినట్టు ఉన్నారు. చలో, సో బిల్ట్ క్వాలిటీ మాత్రం భలే ఉందండి, చాలా బాగుంది, చాలా నెంబర్ వన్ బిల్ట్ క్వాలిటీ. ఈ వెహికల్ మనకి ఇంకా India లో రాలేదు మనకి. సో మేబీ త్వరలో అయితే వస్తాయండి మీకు. ఎందుకంటే మన దాదాపు సీఎంలో లేదా డిప్యూటీ సీఎంస్ వాళ్ళు వీళ్ళు పెద్ద పెద్ద మినిస్టర్స్ యూస్ చేసే కార్లు ఇవి. మీరు చూడొచ్చు, ల్యాండ్ క్రూజర్ Prado అయితే ఉన్నది కదా. సో అదేవిధంగా ఇప్పుడు ఈ లేటెస్ట్ మోడల్ అయితే ఇంకా India లోకి రాలేదు, త్వరలో రావచ్చు. సో మన సీట్స్ని డౌన్ చేసుకునే దానికి అక్కడ ఆ స్విచ్చెస్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. సో ఇది సెవెన్ సీటర్ వెహికల్ అండి ఇది. సో మీరు ఇక్కడ చూస్తే కనుక సీటింగ్స్, అట్లాగే ఇక్కడ ఏసీ ఏమో మనకి సైడ్ ప్రొవైడ్ చేశారన్నమాట. ఆ సైడ్ అయితే ఉంది, అక్కడ సైడ్ ప్రొవైడ్ చేశారు.
సో ఇంజిన్ కూడా చూడాలి కదా, అది కూడా ఓపెన్ చేసి ఇంజిన్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఇది దీని ఓవరాల్ లుక్ మాట. అక్కడ వైట్ కలర్ వెహికల్ ఉంది, అది చూడండి మీకు అర్థమవుతుంది. అది వైట్ కలర్ వెహికల్, ఇది other colour. So alloy wheels దీనికి ఒక టైప్ ఆఫ్ ఎలై వీల్స్ ఇచ్చారు, దీనికి ఒక టైప్ ఆఫ్ ఎలై వీల్స్ ఇచ్చారు. నాకైతే కనుక దీంతో కంపేర్ చేసుకుంటే ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇదేమో సేమ్ టు సేమ్ డిఫెండర్ టైప్లో దింపి పారేశారు అంతే. ఇది side moulding, door mouldings, foot rest, turbo engine కదా, దీనికి టర్బో అని డిజైన్ చేశారు. సిగ్నల్ లైట్, ఇదేమో ఇంత పెద్దది ఉంది, ఏదో టీవీలా ఉంది కదా మనకి, ఇది ఇంత పెద్ద సెట్టింగ్ ఇచ్చారు. సో ఇక్కడ బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ కూడా ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి మనకి. సో మనకి ఇది సేమ్ ఇదివరకు Oman లో ఎఫ్జే క్రూజర్ అని ఒక వెహికల్ ఉండేదండి, సేమ్ అది కూడా ఇలాగే ఉండేది మాట. సో నేను వచ్చి ఎప్పుడు చూసినా సరే ఈ వెహికల్ని ఎఫ్జే క్రూజరే అనుకునేవాడిని అనమాట, అట్లా ఉండేది ఈ వెహికల్. కానీ ఇది ఎఫ్జే క్రూజర్ ఆఫ్ చేసేసి వీళ్ళు మనకి Oman లో Prado తీసుకొచ్చారు. ఎఫ్జే క్రూజర్ కంప్లీట్ స్టాప్ అయిపోయింది అనమాట. ఆ వెహికల్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ బాయ్నెట్ అయితే చాలా లైట్ వెయిట్గానే ఉంది కంపారిటివ్గా మన ఫార్చునర్తో కంపేర్ చేసుకుంటే. ఫార్చునర్ బాయ్నెట్ ఓపెన్ చేయడానికి నాకు పరిశాన్ అయిపోయాను, ఇదైతే చాలా ఈజీగా కూడా ఉంది. సో దీని ఇంజన్ కాంపోనెంట్స్, ఇంజన్ సిస్టమ్ అంతా మీరు చూడొచ్చు. ఇది వచ్చి టర్బో ఇంజను. ఓకే, దీని సిస్టమ్స్ అన్నీ ఈ విధంగా అయితే ఉన్నాయి. అక్కడ అయితే ఎల్ఈడి లైట్ ప్రొవైడ్ చేశారండి, ఫస్ట్ టైం చూస్తున్నాను. మనకి ఎప్పుడు బాయ్నెట్ ఓపెన్ చేసిన ఎల్ఈడి లైట్ అయితే ఎప్పుడు ఉండేది కాదు Toyota వాళ్ళ దాంట్లో. సో ఈసారి మనకి బాయ్నెట్కి లైట్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళు, వెరీ నైస్. సో ఇది overall Prado video. So price అయితే చెప్పాను, వెహికల్ గురించి అయితే మీకు చెప్పాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా అంటే వెహికల్ స్పెసిఫికేషన్స్ కావాలంటే క్యాటలాగ్ కూడా డౌన్లోడ్ చేసి పెడతాను. లేదు అనుకుంటే కనుక మీరు స్క్రీన్ని పాజ్ చేసుకుని మీరు చూడొచ్చు ఆప్షన్స్ ఏంటి, what is what, ఏమున్నాయి ఏంటి అని చెప్పి ప్రతిదీ కూడా.